Hi viewers, Yatra 2 trailer వచ్చిన తర్వాత నేను ఓపెన్గానే వీడియో చేసి పెట్టాను. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అది వైసీపీకి చేతులారా మైనస్ అవుతుంది. ఎందుకంటే క్రెడిబిలిటీ అని ఒక పెద్ద పదం వాడాడు జగన్మోహన్ రెడ్డి. That means ఆ సినిమాలో ఆ క్యారెక్టర్. ఎన్నికలు అయ్యాక ప్రజలు కనుక మోసం చేస్తే క్రెడిబిలిటీ పోతుంది. ఆ క్రెడిబిలిటీ పోయినప్పుడు మా నాన్న లేడు నేను లేడు అని చెప్పేసి ఆయన అన్నాడు కదా. ఈయన ఎన్నికలకు ముందు జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు, మెగా తర్వాత పోలవరం ప్రాజెక్టు సంబంధించి ఒక తర్వాత మాట్లాడతారు, రివర్స్ తర్వాత వచ్చింది. మెగా డిఎస్సి, జాబ్ క్యాలెండర్, మద్యపాన నిషేధం, అమరావతి రాజధాని, ఈ నాలుగు తీసుకుందాం. ఈ నాలుగు పక్క వెళ్ళిపోయినాయి, అవునా? ఇప్పుడు జనాలు కూడా అవే క్వశ్చన్ చేస్తున్నారు, అవునా? ఇప్పుడు మెగా డిఎస్సి అని చెప్పి 6,100 పోస్టులు ఇస్తే అది దగా డిఎస్సి. నువ్వు ఏ చంద్రబాబును అయితే తప్పు పట్టావో అప్పుడు 20,000 పోస్టులు ఉన్నాయన్నావో ఆయనే 7,900 పోస్టులు ఇచ్చున్నాడు, మరి నువ్వేందయ్యా ఇంత దగానా, ఇంక నీ ఏముంది నీ క్రెడిబిలిటీ అని చెప్పేసి అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ ఉద్యోగులు వచ్చేసి ఆ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ జీపీఎస్ అని చెప్పేసి వాళ్ళు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. జనాలు కూడా నిత్యం రోడ్ల మీద గుంతలు చూసి పాపం వాళ్ళు బాధపడుతున్నారు, అడ్డదడ్డమైన పనులు వాళ్ళు బాధపడుతున్నారు. ఇన్ని చూస్తూ ఇంతమంది బాధపడుతూ ఉన్న మూమెంట్లో ఆ సినిమా వచ్చి క్రెడిబిలిటీ అంటూ మాట నిలబెట్టుకుంటాడంటూ రకరకాలుగా చూపిస్తే జనాలు ఏమంటారు, వస్తారు. నేను అదే కదా చెప్పాను. ఇప్పుడు Rajadhani Files అని ఒక సినిమా వచ్చింది. అప్పుడు సినిమా రాలేదు, ట్రైలర్ వచ్చింది. సినిమా త్వరలో రిలీజ్ కాబోతుంది. ఈ Rajadhani Files వచ్చేసి తెలుగు వన్ వెబ్సైట్ వాళ్ళు ఉన్నారు కదా, ఛానల్ వాళ్ళు కూడా, I think దాని చీఫ్ రవిశంకర్ గారు వాళ్ళే ప్రొడ్యూస్ చేశారు. ఇదేంటి మెయిన్గా ఒక్కడు తన అహంకారాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం కొన్ని లక్షల మందిని ఏ రకంగా కష్టపెట్టాడు చూడండి అన్నట్టుగా సేమ్ అమరావతి కాన్సెప్ట్ని తీసుకుని మొత్తం పెట్టున్నారు. ఒకే ఒక డైలాగ్ అందులో, 140 కోట్లు ఉన్నటువంటి ఈ దేశానికి ఒక రాజధాని ఢిల్లీ ఉంది, మరి 5 కోట్ల మంది ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి 4 రాజధానులు ఏంటి అన్నట్టుగా సినిమాలో 4 అన్నారు, బట్ రైట్ బయట వచ్చేసి మనం 3 చూస్తా ఉన్నాం. ఆ 3 కూడా ఏం జరిగినాయి ఏంటో మనం చూస్తున్నాం. ఈ మూమెంట్లో అండి ఇప్పుడు నేను ఇందాక 11:19 11:20కి స్క్రీన్ షాట్ కూడా నేను తీశాను, వెనకాల అటాచ్ చేస్తా చూడండి. Yatra 2 దానికేమో 4 మిలియన్ అంటే 40 లక్షలు కదా, అరౌండ్ 45 లక్షలు వ్యూస్ ఏమో ఉన్నాయి, 40 లక్షలు వ్యూస్. అది 2-3 రోజులు అయినట్టు ఉంది Yatra 2 ట్రైలర్ వచ్చి. ఇది ఈ Rajadhani Files Vinod Kumar main lead role and Vani Vishwanath ఆమె కూడా లీడ్ రోల్ కనిపిస్తుంది. రిమైనింగ్ అంతా కూడా జూనియర్ ఆర్టిస్టులు కొత్తలు అన్నట్టుగా ఉన్నారు, పాతలు ఉన్న అంత ఫేమస్ పర్సన్స్ కాదు. సో Silent గా వచ్చింది.
65 లక్షల వ్యూస్తో ఉంది ఇప్పుడు. అంటే Yatra 2ని ఈజీగా ఓవర్కమ్ చేసి వచ్చేసింది వన్ డేలో మరల. ఇది చూసినట్టు జనాలు ఇంకా ఫిక్స్ అయిపోయారు. ఏమని? జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడు, అండ్ ఈరోజు అమరావతి ప్రాంత రైతులు పడుతున్న ఇబ్బందులు ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడుతున్న బాధలు ఏంటి, అన్నీ కూడా ఇదిగో ఈ రాజధాని ఫైల్స్లో ఉండబట్టే కదా ఆ ట్రైలర్ చూసే జనాలు ఇది మా సినిమా, మా కోసం తీసిన సినిమా అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు అని అనేటప్పటికి వైసీపీలకు నిద్ర లేకుండా పోతుంది. Yatra 2 ట్రైలర్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు అకస్మాత్తుగా ఈ Rajadhani Files అనేది అసలు ఉందని విషయం కూడా ఎవరికి తెలియదు. ఒక్కసారిగా ట్రైలర్ లాంచ్ చేసేసి భారీ షాక్ ఇచ్చినట్టు అయింది ఈ వైసీపీ వాళ్ళకి. ఈ ట్రైలర్కి వస్తున్న రెస్పాన్స్ చూసి, దాని కింద పెడుతున్న కామెంట్లు చూసి పిచ్చెక్కిపోతుంది ఇప్పుడు వైసీపీ వాళ్ళకి. సో వైసీపీ వీరాభిమానులు ఉన్నారు కదా, నేను ప్రాక్టికల్గా అడుగుతూ ఉన్నా, ప్రపంచంలో ఎక్కడైనా సరే ఈ రాజధానులు, ఇన్ని రాజధానులు, 3 రాజధానులు, 4 రాజధానులు, అసలు కాన్సెప్ట్ ఎక్కడైనా ఉందా? 5 ఏళ్ళుగా ఈ రాజధానులకు సంబంధించి jagan చేసింది ఏమైనా ఉందా? 2019 ఎన్నికలకు ముందు కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ అమరావతి ప్రాంతం రాజధాని ఉన్నప్పుడు సెలెక్ట్ చేసినప్పుడు కానీ, గుంటూరు విజయవాడ మధ్య రాజధాని ఉంటే నేను స్వాగతిస్తుందని చెప్పేసి అన్నది jagan కాదా? 30,000 ఎకరాల పైన ఉంటే మంచిదని చెప్పేసి అన్నది jagan కాదా? ఎన్నికలకు ముందు నా ఇల్లు ఎక్కడే ఉంది అమరావతి రాజధాని చెప్పింది jagan కాదా? తీరా అధికారంలోకి వచ్చాక అమరావతిని శ్మశానం అంటారా? ఇక డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఎక్కువ కావాలి నిర్మాణాలు అని చెప్పేసి అంటారా? మరలా వాటిలోనే సెంటు భూములు అని చెప్పేసి కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చేసి ఇల్లు కట్టడానికి ట్రై చేయకపోతే కోర్టులు అడ్డుకుంటే అది అవతల వాళ్ళ కుట్ర అని చెప్పేసి అంటారా? అదేమంటే సామాజిక రాజధాని మరో కబుర్లు చెప్తారా? ఏమయ్యా, కొంచెమన్నా ఇది వాడితే అడుగడుగునా కూడా ఏ మాత్రం ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ లేకుండా, ఏ మాత్రం ప్రాపర్ వెల్ అడ్మినిస్ట్రేషన్ లేకుండా, ఏ మాత్రం మనం ఏం మాట ఇచ్చాము ఏం చేస్తున్నాం అన్నది ఆలోచించకుండా చేస్తున్నట్టుగా jagan పరిపాలన ఉందా లేదా ఒకసారి మీరే చెప్పండి. ఈ రాజధాని ఫైల్స్కి వస్తున్న స్పందన కూడా అదే. మా కోసం తీసిన సినిమా ఏది, ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా అమరావతిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని వాళ్ళు ఆ సినిమాలో చూసుకుంటా ఉన్నారు. ఇక Yatra 2 వచ్చేసి మరో భజన తప్ప ఏం లేదు ఇందులో, క్రెడిబిలిటీ మొత్తం పోయాక క్రెడిబిలిటీ అని చెప్పేసి కబుర్లు చెప్తున్నారేంటి, చెట్టు పేరు చెప్పి కాయలు మీద జాలుబాబు అని చెప్పేసి ఆల్రెడీ మొత్తం డిసైడ్ అయిపోయి ఉన్నారు. సో రేపు Yatra 2 రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే, డిజాస్టర్ అవ్వక తప్పదు. అండ్ Rajadhani Files ఈ సినిమా వచ్చిన తర్వాత ఆబ్వియస్లీ ఇంకా ఏపీ ప్రజల్లో చైతన్యం రానటువంటి వాళ్ళు, ఇంకా jagan భజన చేస్తూ వైసీపీ భజన చేస్తున్నటువంటి వాళ్ళు రిలీజ్ అవటం ఖాయమని నాకైతే అనిపిస్తూ ఉంది.